వైసిపి సమన్వయకర్త కృపాలక్ష్మి చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం నారవారి సారా అరికట్టాలి అంటూ నినాదంతో వైసీపీ నాయకుల ర్యాలీ నిరసన బస్టాండ్ కూడలి నుంచి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీలో పాల్గొన్న నియోజకవర్గం సమన్వయకర్త కృపాలక్ష్మి కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం తయారీ విక్రయాలను అరికట్టడంలో విఫలమైంది. గ్రామాల్లో నకిలీ మద్యం ఏరులై పారుతోంది. పేద ప్రజలు నకిలీ మద్యం సేవించి ప్రాణాలను కోల్పోతున్నారు. నకిలీ మద్యాన్ని అరికట్టేలా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఆమె అన్నారు. ర్యాలీలో మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి కుమార్తె వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త కృపాలక్ష్మి అధిక సంఖ్యలో మహిళలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, నకిలీ మద్యం, నకిలీ మద్యం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
చాలా మంది పేదవాళ్ళ జీవితాల్లో నాశనం అవుతుంది మేడం. కాబట్టి వెంటనే తక్షణమే చర్య తీసుకోవాలా, కల్తీ మద్యం కానీ పూర్తిగా అరికట్టాలా. ఇదే మా డిమాండ్. పేదలకి న్యాయం జరగాల మేడం.
అవును మేడం, వీధి వీధి ముప్పితే తాగేసి వస్తే మమ్మల్ని కొడతాడు మగళ్ళు. ముందు దాన్ని నిలపాల. మేము ఆడోళ్ళు ప్రభుత్వం అది అందరూ
దీనివల్ల పిల్లలు చదువులో కొంచెం ఇదైపోతున్నారు. వీళ్ళ వల్ల ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటే పిల్లలు చాలా ఇంప్రెషన్ అవుతారు, చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది.
తాగేసి వస్తాడా మమ్మల్ని కొడతాడు.
పిల్లలు చాలా బాధింపబడతా ఉన్నారు. దీన్ని ఒక మా ఆడవాళ్ళ కోసం దీన్ని ఒక ఇదిగా తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మహిళలకు దీనివల్ల మేడం ఇప్పుడు తాగేసి రావడము, డ్రగ్స్ ఈ అలవాటు వల్ల ఏమైపోతుందంటే మైనర్ బాలికలే కాకుండా ఇంకా చిన్న పిల్లల పైన కూడా అరాచకాలు ఇది అయిపోతుంది, అత్యాచారాలు చేస్తున్నారు. సో వ్యవస్థ చాలా వర్స్ట్గా తయారైపోతుంది. ఫస్ట్ నుంచి మనం ఈ మద్యపానాన్ని అరికట్టే ప్రోగ్రామ్ని మీరు తప్పకుండా తీసుకోవాలి మేడం. కల్తీది ఎక్కడా లేకుండా ప్రజలకి మీరు న్యాయం చేయాలా.
చేస్తాను.
అదేవిధంగా పిల్లకాయల్ని మాత్రం దయచేసి ఎంకరేజ్ చేయొద్దని చెప్పండి. ఆ మైనర్ పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు వాళ్ళకు కూడా వీళ్ళు ఆదాయం కోసము మళ్ళీ వాళ్ళ షాప్కి వెళ్ళడము, వెంటనే మా సైడ్ నుంచి మేము ఒక చిన్న రిక్వెస్ట్ ఇది, వాళ్ళు వెళ్ళడము, వాళ్ళ ఆదాయం కోసం వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతుంది మేడం. కాబట్టి మైనర్ పిల్లకాయలకి దయచేసి ఈ కల్తీ మద్యమాన్ని ఎక్కడ సరఫరా చేయకుండా, వాళ్ళకే కాదు కల్తీ మద్యమే ఎక్కడ లేకుండా చూడమని చెప్పి మేము వేడుకుంటున్నాం madam. Thank you so much.
అలాగే అలాగే, thank you.
Madam thanks madam. ముందు దీన్ని నిలపాలి. బెల్ట్ బెల్ట్ వీధి వీధి ముప్పుతోనే తాగేసి వచ్చేస్తాడు, జోబులు ఒకటి వేసుకొని వచ్చేస్తాడు. ఏమయ్యా పనికి పడలేదంటే వేసుకొని వచ్చేసినానులే అంటాడు.
Really madam, ఇది జరిగేది రియలే మేడం. నాకు మాట
మాది కొత్తపల్లి మిట్ట, 49 కొత్తపల్లి మిట్ట.
చాలా ఇన్స్పైర్ అవుతున్నారు. పిల్లలు.